రైతులకు ఎరువులు అందించడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. మే, జూన్లో తెప్పించాల్సిన యూరియాను ఇప్పటివరకు తెప్పించలేకపోయారని అన్నారు. వైసీపీ ఆందోళనలకు పిలుపివ్వడంతోనే కేంద్రంతో మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్నారంటూ మండిపడ్డారు పేర్ని నాని.
కనపడలేదా? నడ్డా ఫోన్ నెంబర్ దొరకలేదా? నడ్డా నీకు ఆలోచన రాలేదా అని అడుగుతున్నాను. ఎప్పుడు మాట్లాడాలి? యూరియా ఎప్పుడు తెప్పించాలి రాష్ట్రానికి కావాల్సింది? మేలో కదా లేదా జూన్లో కదా తెప్పించాల్సింది. ఇవాళ రైతులు రోడ్డెక్కి అల్లాడుతుంటే నిజంగా వీళ్ళు కళ్ళు పోయినాయో నాకు అర్థం కాదు. రైతులేమో అలో లక్షణ అని చెప్పులు చెంబులు లైన్లో పెడుతుంటే, అంటే ఎండలో నుంచోలేక పడిగాపులు పడుతుంటే అంటాడు వైసీపీ వాళ్ళు నుంచుంటున్నారంటాడు, వైసీపీ వాళ్ళు గ్రాఫిక్స్తో ఫోటోలు పెడుతున్నారంటారు. ఇది ఎక్కడ పోయే కాలమా నాకు అర్థం కాదు. అంటే ఎవరిని మోసం చేస్తున్నారంటున్నా. సరే, వైసీపీ వాళ్ళని వాళ్ళ రోడ్డు ఎక్కనివ్వు, ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళనివ్వు, ధర్నా చేయనివ్వు, కానీ రైతుకు యూరియా అందుద్దా అంటున్నా.